బ్రహ్మముడి సీరియల్ మార్చ్ 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి కాల్కి యాక్సిడెంట్ అవుతుంది కదా, రాజుని తీసుకొని సపరేట్గా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది అనమాట యామిని. ఇంకా అతను గతం మర్చిపోయాడని తెలుసుకొని కొత్త కథలు కొని కొత్తగా అతన్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ అయితే వేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజును యాక్సిడెంట్ స్పాట్ నుంచి తీసుకొచ్చి సీక్రెట్గా ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది యామిని. డాక్టర్గా చెప్తారనమాట రాజుకి ఈ అబ్బాయి గతం మర్చిపోయాడని చెప్పి. ఇంకా ఫస్ట్ షాక్ అవుతుంది యామిని. ఆ తర్వాత అంటే రాజు నా కోసం మళ్ళీ పుట్టాడా అని చెప్పి అందరినీ రాజు అందరినీ మర్చిపోయి నన్ను మాత్రం ప్రేమించడానికి వచ్చాడని వాళ్ళ అమ్మా నాన్నతో అంటుందన్నమాట. ఎప్పుడో నా ప్రేమకు దూరం అయిందని బాధపడుతుంటే ఆ బాధ చూడలేక నన్ను నా ప్రేమను దేవుడు గెలిపించాడని వాళ్ళ అమ్మ నాన్నలతో చెప్తూ ఉంటుందన్నమాట యామిని. ఇంకోవైపు రాజు ఏమైపోయాడో తెలియక అదే హాస్పిటల్లో ఇటుపక్క వీళ్ళు ఉంటారనమాట, అటుపక్క వాళ్ళు ఉంటారనమాట. రాజు ఏమైపోయాడో తెలియక అపర్ణ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆమెను ఇందిరాదేవి ప్రకాశం ఓదారుస్తూ ఉంటారు. ఇంకోసారి అందరం కలిసి లోయలో వెతుకుతామని ప్రకాశం అంటాడనమాట. కళ్యాణ్ అక్కడికి వెళ్ళొచ్చాడు. అప్పటి నుంచి తనలో తానే కుమిలిపోతున్నాడు. ధాన్యలక్ష్మి వాళ్ళ అమ్మగారు ఈడేం చెప్పలేకపోతున్నాడు, వాళ్ళే వాడే కుమిలిపోతున్నాడు, ఏ నిజం బయటపడుతుందో అని అప్పు కళ్యాణ్ మనకి చెప్పకుండా ఏదో దాస్తున్నారని ధాన్యలక్ష్మి చెప్తుందనమాట. మీరు లోయ దగ్గరికి వెళ్ళి ఏం తెలుసుకున్నారని ఇద్దరిని నిలదీస్తుంది అపర్ణ. ఏమైందో చెప్పమని కనకం కూడా అప్పును అడుగుతుంది. ఏమైందో చెప్పు అని నిలదీస్తుంది అనమాట కనకం. బావ మన కుటుంబానికి దేవుడు, ఆ దేవుడు ఉన్నాడని చెప్పనా అసలు లేడని చెప్పనా అని అప్పు అంటుందన్నమాట. ఇంకా ఆమె అలా చెప్పేసరికి దగ్గర ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారనమాట. రాజు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడని అప్పు అంటుంది. అక్క దగ్గర పూర్తి నిజం చెప్పలేకపోయానని రాజు వాచితో పాటు ఇతర వస్తువులు, అతనికి సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో సభ్యులందరికీ చూపిస్తుంది అప్పు. ఆ వస్తువులు చూడగానే కుప్పకూలిపోతుంది అనమాట కనకం. నా బిడ్డ బతుకుని దేవుడు అన్యాయం చేశాడు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నా బిడ్డ ప్రాణాలతో బతుకుతుందా అని కనకం ఇంకా ఎక్కువ ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇంకా రాజు చనిపోయినట్లు దుగ్గిరాల కుటుంబాన్ని నమ్మించాలని ఆమెనే ప్లాన్ చేస్తుందనమాట. ఒక పర్సన్ అక్కడ పెట్టి ఆ వస్తువులన్నీ వాళ్ళకి చేరేసేలాగా చేర్చిందనమాట. ఆ పోలీసులకు దొరికేటట్లు చేస్తుంది. ఒక పర్సన్ వచ్చి వాళ్ళంతా చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ఇతని దగ్గరకు వచ్చి చెప్తాడనమాట. అందరూ నమ్మడంతో రాజు చనిపోయాడని అందరూ నమ్ముతారనమాట. నమ్మేసరికి మరొక కొత్త ప్లాన్ వేస్తుందనమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఏమో కూతురు ఏం చేస్తుందో తెలియక కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళకి తన ప్లాన్ చెప్తుందనమాట యామిని. రాజ్ జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టబోతున్నాడు, ఇంకా నుంచి రాజ్ పేరు రాజ్ కాదు రామ్గా మారిపోతున్నాడు అని బావా బావా అంటూ రాజ్ దగ్గరికి వస్తుందన్నమాట యామిని. నువ్వు నాకు మళ్ళీ దక్కుతావని అనుకోలేదని ఎమోషనల్ అవుతుంది, నువ్వు నా కోసమే బతికావని అంటుందన్నమాట. యామిని రాజ్ని బావా అని పిలవడంతో రాజ్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడనమాట. అసలు ఎవరు నువ్వు, నన్ను బావాని ఎందుకు పిలుస్తున్నావు, అసలు ఎందుకు నేను ఇక్కడ ఎందుకున్నాను, నాకేమైంది, అలా అడుగుతున్నావేంటి, నేను నీ యామిని అని చెప్తుందనమాట. యామిని ఎవరో నాకు తెలియదని రాజు అంటాడనమాట. నాకేది గుర్తులేదు, ఎవరూ తెలియదు, నేనెవరు, నా వాళ్ళే ఎక్కడున్నాను రాజు కోపంగా అరుస్తాడనమాట. అప్పుడే డాక్టర్ వచ్చి రిలాక్స్ రిలాక్స్, మీరు ప్రశాంతంగా ఉండండి, అని డాక్టర్ చెప్తే అప్పుడు డాక్టర్ని అడుగుతుంది, మా బావ నన్ను గుర్తుపట్టడం లేదు, చిన్నప్పటి నుంచి అతడిపైనే పంచప్రాణాలు పెట్టుకొని ఉన్నాను, నేను ఏమైపోవాలని చెప్పి డాక్టర్ ముందు డైలాగ్స్ కొడుతుందనమాట, యాక్షన్ చేస్తుందనమాట యామిని. ఆమె చెప్పేవని నిజమేనని డాక్టరే అనుకుంటాడు. నీలాంటి మంచివాడికి మనసున్న వాడికి ఇలా జరగడం ఏంటి, నిన్ను కంటికి రెప్పలా నేను కాపాడుకుంటానని చెప్పి రాజు ముందు యాక్షన్ ఇంకా ఇరగదీస్తుంది అనమాట యామిని. యామిని డ్రామా చూసి అందరూ నిజమేనని అంతా నిజమేనని అనుకొని రాజు అనుకుంటాడు. యామిని కుటుంబ సభ్యులు తన వాళ్ళు అంతా వాళ్ళే యామిని వాళ్ళ పేరెంట్సే తన కుటుంబ సభ్యులు అనుకొని భ్రమపడుతూ ఉంటాడనమాట. అదంతా చూసి యామిని వాళ్ళ నాన్న ఆమె మీద అరుస్తాడనమాట. ఆయన అతడి జీవితం, ఇల్లు, భార్య సంగతి ఏంటి బయటకు వచ్చిన తర్వాత అనమాట అంటాడు. ఏమైపోతే నాకేంటి, అసలు వాళ్ళకి రాజు లేడని నిరూపించాను కదా అని యామిని సమాధానం చెప్తుంది. నీ ప్రేమను కాదని, నీది ప్రేమ కాదు పంతం, వ్యామోహం, స్వార్థం అని కూతురుపై కోపపడతాడనమాట. నా ప్రేమ నిజమైంది కాబట్టి మళ్ళీ రాజు తన సొంతమయ్యాడని, నా సొంతమయ్యాడని అంటుందనమాట. ఇంకా మీరు కూడా అలాగే ఉండండి, రాజుని చిన్నప్పటి నుంచి అన్న అలాగే ఉండండి అని బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ చెప్తుంది అనమాట, రాజు నా మేనత్త కొడుకు, చిన్నప్పటి నుంచి మీరే పెంచి పెద్ద చేసి చదివించారు, వాళ్ళకి అమ్మా నాన్న లేరు, మీరు నాతో పెళ్లి జరిపించాలని అనుకుంటుండగానే ఇంతలోనే యాక్సిడెంట్ అయింది అని ఒక నాటకం మొత్తం వాళ్ళ అమ్మానాన్నలతో చెప్తుంది అనమాట. ఇష్టం లేకపోయినా కూతురు కోసం నాటకం ఆడటానికి ఒప్పుకుంటారు. ఎందుకంటే బెదిరిస్తుంది అనమాట, మీరు కనుక ఇలా లేకపోతే నేను మళ్ళీ పాత యామినిలాగా మారిపోతానని వాళ్ళ అమ్మా నాన్న బెదిరిస్తుంది అనమాట. ఇంకా రాజు కావ్య ఒకే హాస్పిటల్లో ఉంటారు, అది నేను ఇందాక చెప్పాను కదా. ఇంకా రాజును వాళ్ళ కుటుంబ సభ్యులు కంటపడకుండా డాక్టర్కి చెప్తున్నారు, డాక్టర్ గారు వెంటనే డిశ్చార్జ్ చేయండి, నేను ఇంటికి వెళ్ళి చూసుకుంటానని చెప్పి ప్లాన్ చేస్తుంది అనమాట. ఇంకోవైపు యామిని తల్లిదండ్రులు బాధపడటం కనకం చూస్తుంది. ఏమైందని అడుగుతుంది అనమాట. మా కాబోయే అల్లుడు గతం మర్చిపోయాడు, మా కూతురు మాత్రం ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను పట్టుబడుతుందని ఆవిడ కావ్య వాళ్ళ అమ్మగారితో చెప్తారనమాట. ఇంకా ఆ అమ్మాయి మనసులో ఒకసారి ఇతనే తన భర్త నిర్ణయించుకున్న తర్వాత అంత సులభంగా కాదనుకోలేదండి, అతడికే మీ అమ్మాయిని పెళ్లి చేయడం కరెక్ట్ అని అంటుందన్నమాట. అప్పుడే రామ్ కమాన్ రాజు చూస్తానని కనుక మీ అల్లుడు ఎక్కడున్నట్టు లోపల పదండి నేను చూస్తానని అనగానే యామిని తల్లి రామని రాజు దగ్గర తీసుకెళ్ళబోతుంది. అప్పుడే అప్పు అక్క అమ్మ అక్క స్పృహలోకి వస్తుందని పిలుస్తుంది అనమాట. ఇంకా కనకం రాజు చూడకుండా వెళ్ళిపోతుంది. నేను చెప్పాను కదా నేను ఎపిసోడ్లో ఇదే జరుగుతుంది, ఆవిడ చూడటానికి వెళ్ళేలోపు ఎవరో ఒకళ్ళు పిలుస్తారు, వచ్చి ఇంక చూడకుండా వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా తర్వాత స్పృహలోకి వస్తే కావ్య రాజు క్షేమంగా ఉన్నాడా లేదా అని తన భర్తకి ఏం కాదని అరుస్తూ ఉంటుందన్నమాట. అసలు అయినా నేను అక్కడే ఉన్నాను కదా, ఆయన లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చోటు జరిగింది చోటుకి వెళ్తాను అని చెప్పి అవన్నీ ఊడతీసి వెళ్ళిపోతానని ప్రయత్నిస్తుందనమాట. నా భర్తను నేను వెతుక్కుంటాను, ఏం చేస్తారని కోపంగా అరుస్తూ ఉంటుంది. వెతకకుండా ఇంతమంది మీరు నా దగ్గర ఉండి ఏం చేస్తున్నారు, ఆయన్ని వెతకకుండా అని అరుస్తుంది అనమాట. ఇంకా రాజు కనిపించకుండా పోతే మీరందరూ నా దగ్గర ఎందుకున్నారని అడుగుతుంది.
అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తారనమాట, కావ్య వాళ్ళ అమ్మగారు, కన్న కొడుకు కనిపించకపోయినా కనీసం కోడలైనా కాపాడుకోవాలని తిండి నిద్ర మానుకొని నీ దగ్గరే ఉన్నావమ్మా అని చెప్తుందనమాట. మా ఆయన తప్ప నాకెవరూ ముఖ్యం కాదని కావ్య ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రాజ్ చనిపోయాడని నమ్మిన కుటుంబ సభ్యులు తిండి నిద్ర మానేసి బాధపడుతుంటారు. కానీ కావ్య మాత్రం రాజు బతికే ఉన్నాడని నమ్ముతుంది. లేదండి, నేను చెప్పింది నిజమే, ఆయన బతికే ఉన్నాడు, నాకు నమ్మకం ఉందని చెప్తుంది అనమాట. రాజు లేడు ఇక రాడు అని మీకు అర్థమైనట్లు కావ్యకు అర్థం కావట్లేదని రుద్రాణి సెటైర్లేస్తుంది అనమాట. ఇదంతా కమింగ్ అప్లో జరుగుతుంది అనమాట. కానీ రాజు ఉన్నాడు అనుకుని ఇంట్లో వాళ్ళందరికీ ఫుడ్ తయారు చేసి పిలుస్తుంది అనమాట. వాళ్ళేమో రానని చెప్పేసరికి రుద్రాణి సెటైర్లేస్తుంది. రాజును అందరి ముందు తిరిగి తీసుకొచ్చి నిలబెడతానని కావ్య ఛాలెంజ్ చేస్తుంది అనమాట. అప్పుడే రాజుకి పొలమారుతూ ఉంటే ఎవరో తలుచుకుంటున్నట్లున్నారని యామిని వాళ్ళ నాన్న కానీ ఇంకెవరో ఆయన భార్య అయి ఉంటుందని యామిని వాళ్ళ అమ్మగారు పొరపాటుగా నోరు జారుతుంది అనమాట. మరి చూద్దాం ఈ గతం మర్చిపోయిన సీన్ ఎంత దూరం పొడిగిస్తారు, ఏం చేస్తారు, అసలు ఎన్ని ఎపిసోడ్లు పెంచుతారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి డైరెక్టర్ గారు ఏం ఊహించుకుంటున్నారు, ఎలా రాయాలనుకుంటున్నారో తెలియట్లేదు, చూద్దాం. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.